Hello everyone, welcome to Happy Avi YouTube channel. సడన్గా మీ ఇంట్లో పాలు విరిగిపోయాయా? అయితే అస్సలు టెన్షన్ పడకండి. విరిగిన పాలతో ఏం చేయాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. సో చూడండి, ఇక్కడ నాకైతే మిల్క్ అయితే విరిగిపోయాయి. ఇలా పాలు మనకు విరిగిపోయినా లేకపోతే ఇలాంటి sweet రెసిపీ కోసం అయితే పాలల్లో ఒక లెమన్ పిండేస్తే మనకు పాలు అలా కూడా విరిగిపోతాయి. ఇప్పుడు ఇలా గ్యాస్ మీద నుండి పాలు తీసేసుకొని సో వీటి నుండి అయితే వాటర్ అయితే తీసేసేయాలి. సో చూడండి, ఇక్కడ నేనైతే పాల నుండి అయితే మొత్తం వాటర్ అయితే తీసేస్తున్నాను. సో ఇలా వడబోసేసుకోవాలి, మొత్తము వడబోసేసుకొని దీన్ని అయితే ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకోండి.
ఈ విధంగా పాల నుండి వాటర్ తీసేసి
ఇప్పుడైతే ఒక ప్లేట్లో అయితే వేసేసుకోండి. సో చూడండి, ఇలా వేసేసుకొని ఇప్పుడైతే ఇందులో 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లవర్ యాడ్ చేసేసుకోండి. ఇది ఓన్లీ టేస్ట్ కోసమే యాడ్ చేసేస్తున్నాను, లేకపోతే అయితే స్కిప్ చేసేసేయండి. ఇప్పుడు sweet కోసం అయితే ఒక ప్యాన్ పెట్టేసేసుకోండి. ఇందులో అయితే ఒక హాఫ్ కప్పు బెల్లం తీసేసుకున్నాను నేను. ఇది లో ఫ్లేమ్లోనే మనం దీన్ని అయితే లిక్విడ్ స్టేజ్ వరకు అయితే వేడి చేసేసుకోవాలి. అలాగే 2 స్పూన్స్ వాటర్ కూడా యాడ్ చేసేసుకున్నాను. ఎక్కువ వాటర్ కూడా యాడ్ చేయకండి, ఎందుకంటే మనకు sweet టేస్ట్ అంతగా అయితే రాదు. సో ఇదైతే నేను స్లిమ్లోనే లిక్విడ్ స్టేజ్ వచ్చే వరకు అయితే కలిపేసుకుంటున్నాను. మనకు పాకం అయితే రావాల్సిన అవసరం అయితే లేదు. చూడండి, ఇక్కడ నాకైతే ఆల్మోస్ట్ బెల్లం అనేది అయితే పూర్తిగా అయితే కరిగిపోయింది. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న పాల sweet ఉంటుంది కదా విరిగిపోయినది, అది నాకు 1 కప్ వచ్చింది. సో 1 కప్కి నేను హాఫ్ కప్పు బెల్లం అయితే యాడ్ చేసేసాను. సో దీన్ని అయితే స్లిమ్లో పెట్టేసేసుకొని ఇది కొంచెం గట్టిగా అయ్యే వరకు అయితే కలిపేసేసుకోండి. సో చూడండి, ఇక్కడ నాకు కన్సిస్టెన్సీ అయితే కొంచెం గట్టి పడింది కదా. సో ఇప్పుడైతే దీన్ని పక్కన నేను ఇక్కడ నెయ్యి రాసేసుకొని సో ఈ ప్లేట్లోకి అయితే మనము ప్రిపేర్ చేసేసుకున్న sweet అయితే వేసేసుకోవాలి. సో వేసేసుకొని దీన్ని ఒక 30 మినిట్స్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. కొంచెం చల్లగా అయ్యాక కొంచెం గట్టిగా అయితే అవుతుంది. సో నేను ఇప్పుడు దీన్ని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసేసుకున్నాను 30 మినిట్స్. సో ఆఫ్టర్ 30 మినిట్స్ నాకైతే ఇలాగ కొంచెం గట్టిగా అయితే వచ్చేసేసింది. సో ఇప్పుడైతే దీన్ని ఇలాగ అయితే తిప్పేసేసుకొని, లేకపోతే మీరు ఇలాగ కూడా మనము కావాల్సిన షేప్లో అయితే కట్ చేసేసుకోవచ్చు sweet. సో దీని మీద అయితే నేను కొంచెం కట్ చేసేసుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే ఇలా చల్లేసేసుకున్నాను. సో చూడండి, ఇప్పుడు దీన్ని అయితే చిన్న చిన్నగా పీసెస్గా మీరు ఒకవేళ దాంట్లో పెట్టేసేసుకొని కూడా చిన్న చిన్న పీసెస్గా అయితే ఇలా కట్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోండి. చాలా టేస్ట్ అంటే చాలా అయితే బాగుంటుంది, తప్పకుండా అయితే ట్రై చేయండి. సో చూడండి, ఇక్కడ నేనైతే స్వీట్స్ అయితే చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసేసుకున్నాను. అలాగే ఒక బౌల్ తీసేసుకొని 2 స్పూన్స్ మిల్క్ అండ్ కుంకుమ పువ్వు అయితే యాడ్ చేసేసుకున్న మిల్క్ కూడా మనము దీనిపై ఇలా పోసేసుకోవాలి. సో దీనివల్ల కూడా మనకి చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you.